Hi everybody, welcome to our channel Telugu Info Media. గొప్ప ఘనకీర్తిని కలిగి తమ కనుసన్నలలో అధికారాన్ని పరిపాలనని కొనసాగించిన గొప్ప చరిత్ర కలిగిన గొప్పవారి జీవితాలు మాత్రం చివరికి అంతు తెలియని రహస్యాలుగా విషాదాలుగా మారిపోయి వారి మరణానికి దారితీసిన ఘటనలు చరిత్రలో కోకొల్లలు. శ్రీకృష్ణ దేవరాయ జీవితం కూడా అలా విషాదంగా అంతు తెలియని రహస్యంగానే ముగిసిపోయింది. అతడి యొక్క పరిపాలనలో అంగడిలో వజ్రాలు రత్నాలు అమ్మేవారని ఇతర దేశ చరిత్రకారులు అతడి యొక్క పరిపాలనని కొనియాడారు. అంత గొప్ప మహారాజు జీవితంలో ఉన్న విషాద ఘట్టం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ దేవరాయల వారు ఆగస్టు ఎనిమిది పద్నాలుగు వందల ఎనభై ఏడు కృష్ణాష్టమి రోజున జన్మించాడు. కానీ పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో నలభై రెండవ ఏట ఆ మహారాజు అకాల మరణం చెందడం జరిగింది. అతడి యొక్క జీవితం అంతా యుద్ధాలతోనే అశాంతిగా గడిచిపోయింది. దక్షిణ భారతదేశాన్ని వరుసతో సహా తన యొక్క సామ్రాజ్యంలో విలీనం కావించాడు. కళలపై కూడా అమితమైన మక్కువని ప్రదర్శించేవాడు ఆ మహారాజు. అతడి ఆస్థానంలో అష్టదిగ్గజాలుగా కొనియాడబడే గొప్ప కవి సార్వభౌములు ఉండేవారు. అందులో అల్లసాని పెద్దనను ఆంధ్ర కవితా పితామహుడిగా పేర్కొంటారు. అధికార భాష kannada, తెలుగుగా శ్రీకృష్ణదేవరాయలు తన సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. అతడి యొక్క కాలాన్ని గోల్డెన్ ఏజ్గా చెప్పుకుంటారు. మరి ఆ తిరుమలేశునికి ఈ మహారాజు గొప్ప భక్తుడు. మనం తిరుమలలో శ్రీకృష్ణదేవరాయలు తన భార్యలతో ఉన్న విగ్రహాలను ఆ ఆలయం యొక్క ప్రాంగణంలో చూడవచ్చు. అంతేకాకుండా స్వామివారికి వజ్రాలు రత్నాలు పొదిగిన హారాన్ని కూడా సమర్పించాడట. శ్రీకృష్ణదేవరాయల వారు ఎన్నో అద్భుత దేవాలయాలను నిర్మించాడు. పదిహేను వందల ఇరవైలో రాయచూరులో జరిగిన యుద్ధంలో ఏడు లక్షల మూడు వేల పాదాచారులైన సైనికులు, ఐదు వందల యాభై ఒక ఏనుగులు పాల్గొన్నాయట. అతడు నాగాలపూర్ అనే అందమైన పట్టణాన్ని నిర్మించాడట. తుంగభద్ర నది ఒడ్డున ఉన్న అరవై పిల్లర్ల మంటపాన్ని శ్రీకృష్ణదేవరాయల యొక్క సమాధిగా భావిస్తారు అక్కడి వారు. ఈ విధంగా ఎన్నో యుద్ధాలతో అశాంతిగా గడిపిన మహారాజు తన కుమారుడికి అలాంటి కష్టం రాకూడదనే భావనతో పదిహేను వందల ఇరవై నాలుగులో ఎనిమిది సంవత్సరాల వయసున్న తిరుమలరాయని రాజ్యసింహాసనంపై కూర్చోబెడతాడట. కాని ఎనిమిది నెలలకే తిరుమలరాయ విషప్రయోగం చేత మరణిస్తాడు. మరి అతడి యొక్క మరణానికి మంత్రి తిమ్మరుసు అతడి యొక్క కుమారుడు కారణంగా భావిస్తాడు. ఎంతో నమ్మిన మంత్రి తిమ్మరుసు తండ్రి సమానుడుగా భావించే తిమ్మరుసు తన యొక్క కుమారుడిని చంపించాడనే బాధతో తిమ్మరుసును అతడి కుమారుడి యొక్క కనుగుడ్లు పీకేయించి వారిని చెరసాల్లో బంధిస్తాడు. కానీ తర్వాత క్రమంలో తన కుమారుడి చావుకి ఒరిస్సా రాజులైన జగపతిరాజు అతడి సవతి సోదరుడైన అచ్యుతదేవరాయ కారణమని గ్రహించి మానసికంగా ఎంతో వేదన అనుభవిస్తాడు. ఆ కారణంతో రాజు అనారోగ్యానికి గురి కావడం జరుగుతుంది. అతడి యొక్క చివరి రోజులు పరిపాలనలో అతడు మానసిక బాధతో ఫిట్స్ చేత తీవ్రమైన కోపంతో చాలా కఠినమైన శిక్షలు విధించేవాడట. తిమ్మరసు అతడి కుమారుడు మరణానికి కారణం కాదని తెలిసి తిమ్మరుసును తిమ్మరుసును అతని కుమారుడిని చెరసాల నుండి విడుదల చేస్తాడట. కాని తిమ్మరుసు తన జీవితాన్ని అతి పేదరికంతో తిరుపతిలో గడుపుతాడట. ఆ మహారాజు నుండి ఎలాంటి సహాయాన్ని కూడా పొందడానికి నిరాకరిస్తాడంట. శ్రీకృష్ణదేవరాయలు రాజుగా కావడానికి తిమ్మరుసునే ప్రధాన కారకుడిగా చెప్పుకుంటారు.
మరి శ్రీకృష్ణదేవరాయలైన సవతి సోదరుడు అనారోగ్యంతో ఉండి అతడి కుమారుడిని రాజుగా చేయదలిచి శ్రీకృష్ణదేవరాయలను చంపి అతడి యొక్క కనుగుడ్లను చూపమని మంత్రి తిమ్మరుసుకు చెప్తాడట. కాని తిమ్మరుసు శ్రీకృష్ణదేవరాయలను చంపకుండా ఒక మేక యొక్క కనుగుడ్లను చూపిస్తాడట. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించడం జరుగుతుందట. తిమ్మరుసు యొక్క సహకారంతోనే దక్షిణ భారతదేశాన్ని హస్తగతం చేసుకోగలుగుతాడు. పోర్చుగీసు వారితో కూడా శ్రీకృష్ణదేవరాయలకి స్నేహ సంబంధాలు ఉండేవట. శ్రీకృష్ణదేవరాయలు ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నూనెను ఒంటికి పట్టించి నాలుగు వందల గ్రాముల నువ్వుల నూనెను తాగేవాడట. అది అధిక మోతాదులో తీసుకోవడం చేత కూడా అతడికి అధిక రక్తపోటు అనేది రావడం, అతడి కుమారుడి మరణం, తిమ్మరసుకు విధించిన శిక్ష, అతడిని తీవ్రమైన మానసిక ఒత్తిడి గురి కావడంతో పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో నలభై రెండవ ఏట అతడు అకాల మరణం చెందాడని, మరికొందరు శ్రీకృష్ణదేవరాయ యొక్క తొడకి తీవ్రమైన గాయం కావడం చేత మరణించాడని, అతడి సవతి సోదరుడే అచ్యుత దేవరాయ హత్య చేయించి ఉండవచ్చని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఆ రాజు చివరి రోజులో మానసిక వేదనతో విషాదంగానే ఆ రాయల వారి జీవితం అనేది ముగిసింది. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Once again thanks for watching.